హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఏంటి వీళ్ళంతా ఎవరు, ఎక్కడ ఇది అని అనుకుంటున్నారా? అదేనండి, మా వదిన వాళ్ళ ఊరనమాట, కోదాడ. మేము అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది, అప్పుడు వెళ్ళామన్నమాట. నేను అప్పుడు పెట్టడం కుదరలేదు వీడియో, సో వెళ్ళాల్సి వచ్చింది. మా పండగ కంటే ముందే వెళ్ళాల్సి వచ్చింది అనమాట. సడన్గా వెళ్ళాల్సి వచ్చింది, సో నేను వీడియో పెట్టలేకపోయాను, ఇప్పుడు పెడుతున్నాను అనమాట. వీళ్ళంతా ఎవరు, ఇదంతా ఏంటి అని అనుకుంటున్నారా? అంటే వాళ్ళ ఊర్లో పండగ జరుగుతుందండి. అండ్ ఊర్లో వాళ్ళందరూ ఒకేసారి ఇలాగా ఉప్పలమ్మ అవి కోస్తూ ఉంటారు కదా, ఆ విధంగా చేస్తూ ఉంటారనమాట. అందరూ ఒకేసారి చేస్తారు ఊర్లో వాళ్ళందరూ. సో మా వదిన వాళ్ళు కూడా చేసుకున్నారు. మా సార్ లేరు కాబట్టి నేను మా అత్తయ్య గారు మాత్రమే వెళ్ళామండి. సడన్గా వెళ్ళాల్సి వచ్చింది, సో నేను వీడియో పెట్టలేకపోయాను. మా అన్నయ్య తెలుసు కదా, తను ఇక్కడ చెన్నైలో వచ్చినప్పుడు మీకు వీడియోలో పెట్టాను కదండి, పరిచయం చేశాను కదా. ఇక్కడ వాళ్ళ ఊరు అనమాట. పక్కన ఊరు కనపడుతుంది కదా, ఊరు వాళ్ళ ఇంటి ఎదురుగానే పొలం ఉంటుందండి. పొలంలో ఇలా చేసుకుంటున్నారనమాట. వీళ్ళనే కాదు, వాళ్ళ ఊర్లో వాళ్ళందరూ చేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఫ్రీగా ఉందని చెప్పేసి బయట ఇలా పొలం దగ్గర టెంట్ పెట్టేసి ఈ విధంగా పెడుతూ ఉన్నారనమాట. మేము వెళ్ళేసరికి అంతా అయిపోయిందండి, మేమే లాస్ట్కి వెళ్ళామన్నమాట. అంటే చిన్నపిల్లల్ని తీసుకొని అంత దూరం నుంచి వెళ్ళాలంటే కష్టమే కదండి. మా సార్ కూడా లేరు కాబట్టి కొంచెం ఇబ్బంది పడుకుంటూనే వెళ్ళాము. వెళ్ళేసరికి టూ థర్టీ ఆ టైం అయిందనమాట. వెళ్ళిన తర్వాత మేము ఫస్ట్ తినడానికి కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఇలా వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇవి వచ్చేసి మా వదిన వాళ్ళ మావయ్య వాళ్ళ అమ్మ వాళ్ళంట వాళ్ళు, ప్లస్ వీళ్ళు వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళంటే, అంటే టూ జనరేషన్స్ ఉన్నాయన్నమాట. అక్కడ ఈ విధంగా కట్టించారు చూసారా, బాగున్నాయి కదా. పక్కనే ఇప్పుడు కట్ చేశారు కదండి, ఇది అమ్మవారిది అనమాట. పక్కనే అమ్మవారిది కూడా ఉంది కదండి, అక్కడే కట్ చేశారనమాట. చూడండి, మా వదిన వాళ్ళ వాళ్ళ రిలేషను వాళ్ళు కలిపి ఇలా కట్ చేశారనమాట. అక్కడ టెంట్ ఇలా పెట్టేసి ఇక్కడ ఇలా పెట్టేశారండి. చాలా బాగుంది కదా, బయట వెదర్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. అయితే తినేసిన తర్వాత అక్కడ ఇలాగా గ్రాస్ ఉంది కదా, అందులో కూర్చోవాలంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాకుండా నేను ఎప్పటి నుంచో మా ఇంటి దగ్గర మా పొలంకి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాను, బట్ కుదరలేదనమాట. కానీ ఇక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటి ఎదురుగానే కాబట్టి నేను అక్కడ చాలా ఎంజాయ్ చేశాను. వెనకాల బై బఫెలోస్ ఉన్నాయి కదండి, వాటి వా వాటి పక్కన ఇలా కూర్చొని ఫోటో తీయమని చెప్తే వాళ్ళు తీయలేదు. తీసేలోపే ఆ బఫెలోస్ వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. చాలా ఉన్నాయి చూసారా. పక్కనే మీకు కనిపిస్తుంది కదండి టెంపుల్ ఉంది, రేణుక ఎల్లమ్మ టెంపుల్ ఉందన్నమాట. అది కూడా చూపించేస్తాను మీకు. ఫస్ట్ అయితే మేము ఇక్కడ ఎందుకు వచ్చామనేది మీకు చెప్పాలని ఫస్ట్ ఈ వీడియో చేస్తున్నాను. చూసారు కదా, మా హనీ మినీ అయితే అక్కడ గ్రాస్ చూసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. చాలాసేపు అక్కడ కూర్చునే ఉన్నారు, పడుకోవడం ఆడుకోవడం చాలాసేపు చేస్తూ ఉన్నారనమాట. అంతా తిరుగుతూనే ఉన్నారు. అక్కడ ఏదన్నా ఉంటాయా ఏంటా అని కూడా చూడకుండా తిరుగుతూనే ఉన్నారు. ఎందుకంటే అవి చూడంగానే మనకి గ్రీన్గా కనపడుతుంది కదా, సో చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నాకే ఎంతో హ్యాపీగా అనిపించింది. మరి పిల్లలు ఇంకా ఆడుకుంటూ ఉంటారు కదండి, సో ఆడుకుంటూనే ఉన్నారు మా హనీ మిన్నీ అయితే. అది చూసి నేనైతే అక్కడ కూర్చున్నాను. ఆ విధంగా కూర్చున్న తర్వాత మీకు మా వదిన వాళ్ళది పొలం చాలా ఉంటుందండి, చూపించేస్తాను చూడండి. ఇక్కడ లాస్ట్లో మీకు టవర్ కనిపిస్తుంది కదండి, ఈ టవర్ నుంచి అటు లాస్ట్ టవర్ వరకు మొత్తం మా వదిన వాళ్ళదే అనమాట. ఇంకా ఎక్కువ ఉండే, బట్ వాళ్ళు అమ్మేశారంట. ఇప్పుడైతే వాళ్ళు వదిన వాళ్ళు ఏం చేయట్లేరు, కౌలకి ఇచ్చేసారనమాట. అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉంటారనమాట. చూడండి, ఇదంతా ఇదంతా వదిన వాళ్ళదే. అటు లాస్ట్ టవర్ ఉంది కదండి, ఆ టెంపుల్ దగ్గర నుంచి ఇలా వచ్చి ఇదంతా వాళ్ళదే. నేను ఎప్పుడు చూడలేదు, నేను వెళ్ళిన తర్వాత నాకు చూపించింది అనమాట వదిన. సో మీకు కూడా చెప్తున్నాను నేను. మా హనీ తల్లి చూడండి ఇలా పడుకోవడం చేస్తూనే ఉంది అక్కడ. నెక్స్ట్ వచ్చేసి పక్కనే టెంపుల్ ఉందని చెప్పాను కదా, ఇది టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి. ఇంత పెద్ద చెట్టు ఉంది కదా, చాలా పెద్ద చెట్టు, అక్కడే అమ్మవారు వెలిసారనమాట. సో టెంపుల్ కట్టేశారండి. ఇదంతా ఏరియా ఉంది కదా, ఇప్పుడు ఈ టైంలో మనం వనభోజనాలు కానీ వెళ్తూ ఉంటారు కదండి, పల్లెటూర్లలో వెళ్తూ ఉంటారనమాట. నాకైతే చాలా ఇష్టం అలా వెళ్ళడం, బట్ ఇక్కడ కుదరదు. కానీ ఇక్కడ అలా వన వనభోజనాలకు వెళ్ళేప్పుడు ఇక్కడ వచ్చి చేస్తూ ఉంటారనమాట ఊర్లో వాళ్ళందరూ. సో ఇక్కడ అమ్మవారు వెలిసారని టెంపుల్ కూడా కట్టించేశారనమాట. చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, బాగుంది కదా. ఇలాగా ఇటు సైడ్ నుంచి లోపల టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఇలా గేట్ పెట్టించేశారనమాట. లోపలికి వచ్చేయండి, చూపించేస్తాను. చూడండి, ఇది పుట్ట అండి. ఆ చెట్టు ఉంది కదా, చెట్టు కిందనే పుట్ట వచ్చిందనమాట, అలా వెలిసింది. తర్వాత ఆ పుట్టకి ఎదురుగా అమ్మవారి విగ్రహం పెట్టి టెంపుల్ లాగా కట్టేశారనమాట. చూసారా, చెట్టు అయితే చాలా పెద్దగా ఉందండి. చూస్తుంటే కొంచెం భయం వేస్తున్నట్టుగానే అనిపించింది, ఎందుకంటే చాలా పెద్ద చెట్టు కదండి, అది చూస్తే భయం భయంగానే ఉంది, నాకైతే భయం వేసింది అనమాట. ఇక్కడ శివలింగం ఎదురుగా నంది ఉంది కదా, చూ ఇది పక్కన కట్టించేశారనమాట. అక్కడ మొక్కుకున్నాము. టెంపుల్ ఓపెన్లో లేదండి, పూజారి లేరనమాట. సో మేము లోపలికి వెళ్ళి మొక్కుకొని వచ్చేసాము అంతే, ఓపెన్ చేయలేదు. ఈ చెట్టు వచ్చేసి ఏం చెట్టు అనేది నాకు తెలీదు. శివుడికైతే చాలా ఇష్టం అంట ఈ కాయలు, మరి నాకైతే తెలీదు. తను ఎవరైనా ఆలోచిస్తున్నారా, మా వదిన వల్ల తోటికోడలు అనమాట. చాలా మంచిది. అప్పుడు వెళ్ళినప్పుడు పరిచయం అవుతూ ఉంటుంది, బాగా మాట్లాడుతుంది అనమాట. తను కూడా వీడియోలో చూపించాలి, మాట్లాడాలి అని అంటూ ఉంది. బట్ నాకు అక్కడ టైం లేక నేను ఈ ఒక్క వీడియోనే తీయాల్సి వచ్చింది. పైన కాయలు ఉన్నాయి కదండి, వీటిని పగలగొట్టుకొని తింటారంట. మరి నేనైతే ఎప్పుడు చూడలే, వాళ్ళే చూపించారు. దాని పేరు కూడా నాకు తెలియదండి, ఏదో పేరు చెప్పారు కానీ నేను మర్చిపోయాను. మీకు తెలుసుంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. టెంపుల్ చూసారా, ఈ విధంగా ఉంటుంది గుడి అన్నమాట. బాగుంది కదా.
మా అత్తయ్య అయితే తింటూనే ఉన్నారు ఆ కాయ. మరి ఆ కాయ ఏంటనేది నాకు తెలీదు, తనకు తెలుసు కాబట్టి తింటూ ఉన్నారనమాట. ఇక్కడ చూసారా, నాగదేవత విగ్రహం ఉంది కదండి. అయితే ఇది చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. నేను ఇప్పటివరకు చాలా నాగమ్మలు చూశాను, మొక్కుకున్నాను, కానీ ఇలాంటి విగ్రహం చూడలేదు. అది డిఫరెంట్ ఏంటంటే అటు సైడ్ ఇటు సైడ్ రెండు నాగదేవతలు ఇలా ఉంటాయి. మధ్యలో వచ్చేసి శివలింగం ఉంటుంది కదండి, అది ఉందన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అది నేనే అలా కనుక్కొని వాళ్ళని అడిగాను నేను, ఏంటి ఇలా డిఫరెంట్గా ఉంది, ఇది ఎక్కడా లేదు ఏంటి అని. పక్కన ఆయన ఉన్నారు కదా, ఇలా ఈ టెంపుల్ కట్టించే వాళ్ళల్లో ఆయన కూడా ఒకరనమాట. ఆయనను అడిగాను నేను. అడిగితే వాళ్ళు చెప్తున్నారనమాట, చెన్నై నుంచే స్పెషల్గా తెప్పించాను అని అంటున్నారనమాట. నేను అదే షాక్ అయ్యాను, ఎందుకంటే నేను చెన్నైలో టెంపుల్ తిరుగుతూ ఉంటాను, బట్ ఆ మోడల్ ఎక్కడా చూడలేదు. బట్ అది చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది, నచ్చింది నాకు. అంటే డిఫరెంట్గా చేపించారు. మరి ఇంతవరకు మీరు చూసారా లేదా అనేది నాకు తెలీదు, మీరు కామెంట్ చేయండి చూసుంటే. నేనైతే ఫస్ట్ టైం, అక్కడ ఉన్న వాళ్ళు కూడా అదే అంటున్నారు, ఎవరూ చూడలేదంట. శివలింగం శివలింగం మధ్యలో వచ్చి అటు సైడ్ ఇటు సైడ్ స్నేక్ ఉండడం, స్నేక్ అంటే నాగదేవత ఉండడం చాలా బాగుంది. చూడండి మా అత్తయ్య గారు తింటున్నారు, తనకు తెలుసు కాబట్టి ఆల్రెడీ తింటూ ఉన్నారనమాట. టెంపుల్ చూసారా ఈ విధంగా ఉంది, బాగుంది. ఇప్పుడు పండగల సీజన్ వస్తున్నాయి కదండి, వనభోజనాలకు వెళ్తూ ఉంటారు కదండి, అలాంటి చిన్న చిన్న పండుగలు వస్తూ ఉంటాయన్నమాట. అవి ఇక్కడ టెంపుల్ దగ్గరే చేసుకుంటారని అంటున్నారు ఆయన. కానీ ఇప్పుడు ఓపెన్లో లేదు, ఎందుకనంటే ఆ రోజు అందరి ఇళ్ళల్లో నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి సో టెంపుల్ దగ్గరికి ఎవరు రారు. మేము నాన్ వెజ్ తినేసి వెళ్ళాము, బట్ ఆయన అంటున్నారు అమ్మవారికి అలాగే ఏమి ఉండదు, తినేసి వచ్చినా కూడా పర్లేదు అని చెప్పేసి లోపలికి తీసుకెళ్లారనమాట. అందుకే లోపలికి వెళ్ళాల్సి వచ్చింది. అంటే మా వదిన వాళ్ళకి చాలా తెలిసిన వాళ్ళే అనమాట, సో వెళ్ళాల్సి వచ్చింది. లేదంటే లోపలికి రానియరు కదండి టెంపుల్ నాన్ వెజ్ తిన్న తర్వాత. ఆయన కూడా లోపలికి వెళ్ళాము మేము. చూసారా రేణుకా ఎల్లమ్మ అమ్మవారి దేవాలయం ఉంది కదండి, బాగుంది కదా. లోపలికి వెళ్ళలేకపోయాము. నేనైతే మొక్కుకున్నాను నా ఛానల్ సక్సెస్ అయితే నేను మళ్ళీ వస్తాను ఇక్కడికి అని చెప్పేసి. అలాగే మీరందరు కూడా హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకున్నానండి. బాగుంది కదా టెంపుల్ అయితే చాలా బాగుంది. ఊరు దగ్గర పక్కనే ఇలా టెంపుల్ ఉండడం మంచిది కదండి, అది కూడా అమ్మవారిది, బాగుంది. అక్కడతో అయిపోయిన తర్వాత మేము ఇలా బయటికి వచ్చేసామన్నమాట. ఇందాక మీకు పుట్ట చూపించాను కదండి, ఇక్కడ చెట్టు పెద్ద చెట్టు కింద ఇలా పుట్ట వెలిసిందనమాట. ఆ పుట్టకి ఎదురుగానే టెంపుల్ కట్టారని చెప్పాను కదా. ఇక్కడ అన్ని పసుపు కుంకుమలతో ఇలా పూజ చేస్తున్నాయి కదా. మా బుడ్డోడు మా హనీ మిన్ని అయితే అక్కడి నుంచి రావట్లేరండి, మొక్కుతూనే ఉన్నాడనమాట. మా బుడ్డోడు ఇంటికి వెళ్దామంటే కూడా రావట్లేడు. మా అత్తయ్యకి కానీ మా వదినకి కానీ పిలిచి మరీ వాళ్ళు మొక్కుతూనే ఉన్నాడనమాట. చూడండి ఇప్పుడు వీడియో తీయని కూడా అంటున్నాడు అనమాట. అదే కామెడీ అనిపించింది చూడండి. ఇలా మొక్కేస్తూ ఉన్నాడు అనమాట. ఇలా అయిపోయిన తర్వాత మేము కూడా అక్కడ మొక్కుకున్నాము, బయటకు వచ్చేసామండి. టెంపుల్ చూడండి ఈ విధంగా ఉంటుంది, బాగుంది కదా. ఇలా ఉంటుందన్నమాట. ఎదురుగా ఇలా చెట్టు ఉంటుంది, బాగుంది కదండి. అయితే పక్కనే చింత చెట్టు ఉన్నాయండి. చింత చిగురు తెలుసా మీకు? నాకైతే తెలుసండి. ఆ పచ్చడి కూడా చాలా ఇష్టం, బాగా చేస్తారనమాట. అయితే చెట్లు ఉన్నాయి కాబట్టి చింత చిగురు తెంపుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. చూడండి ఇక్కడే వనభోజనాలు చేస్తూ ఉంటారంటారు కదా, ఆ కార్లోనే మేము వచ్చాము, మా కార్లో అయ్యి. ఇక్కడే వనభోజనాలు చేస్తారనమాట, బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ చింత చిగురు తెంపుతున్నారనమాట. మా వదిన తెలుసు కదా మీకు, పక్కన ఉన్నది వాళ్ళ తోటి కోడలండి జ్యోతక్క అని. ఇంకా పక్కన డ్రెస్ వేసుకున్నారు కదా, ఆ జ్యోతక్క వాళ్ళ సిస్టర్ అనమాట. నేను ఇలా వెళ్ళి తెంపడం అనేది ఫస్ట్ టైం అండి. నేను ఎప్పుడూ వెళ్ళలేదు, తెంపలేదు కూడా. ఎలా తెంపాలో కూడా తెలియదు నాకు, వాళ్ళని చూసే నేర్చుకున్నాను. అంటే చిన్న చిన్నవి లేతగా ఉన్నాయి తెంపాలంట. సో వాళ్ళు చూ తెంపుతుంటే నేను కూడా తెంపానమాట. మా ఇంట్లో తీసుకొస్తారు, బట్ నేను ఎప్పుడూ వెళ్ళి తెంపలేదు. అక్కడ వెళ్ళాను కాబట్టి తెంపానమాట. హ్యాపీగా అనిపించింది. చాలా కామెడీ చేసుకుంటూ తెంపారు. అలా కూర్చోవడం ఏంటి అది ఇది అని అంటే వీడియోలో వాళ్ళకి చెప్పండి, ఇలా పైకి ఉంటుంది కాబట్టి ఇలా కింద ఒకరు పట్టుకొని ఉంటే ఇంకా ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళు ఇలా చిన్న చిన్నగా తెంపుకోవాలని చెప్పేసి కామెడీ చేసుకుంటూ నవ్వుతూ ఉన్నారనమాట. పక్కన మా అన్నయ్య చూసారా, తను ఈజీగా తెంపేస్తూ ఉన్నారు. ఏదన్నా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారండి. అక్కడి నుంచి తెంపుకొని వచ్చేసామన్నమాట. చింత చిగురు పచ్చడి ఎలా చేయాలో కూడా నేను చూపిస్తాను. అది తెచ్చిన తర్వాత ఆ పచ్చడి చేశారు, అది కూడా చూపించేస్తాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నాకు మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. ఛానల్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ బాయ్ అండి.